జిల్లాలోని గొల్లపల్లి మండలంలో గల మంగలికుంట వద్ద గల శ్రీ బాలాజీ ఆంజనేయ స్వామిని చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా జిల్లా గ్రంథాలయ చైర్మన్ కటారి చంద్రశేఖరరావు దర్శించుకున్నారు. అనంతరం ఆలయ కమిటీకి ఆలయ అభివృద్ధి కొరకు చైర్మన్ కటారి 10,116లను విరాళంగా అందజేశారు.
రండి సర్పంచ్ అందరు రండి వచ్చి.
ఓం శ్రీ శైలేశదయాపాత్రం విభక్త్యాది గుణాలంకృతం వందే రమ్య జామాతం లక్ష్మీనాథ సమారాం శ్యామాదయామధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం యోని
నీకేం అవసరం నేను చెప్తా.
బండి
స్వామి ఇటు
కవిత,
కవితానామధేయస్య కుమార్యస్య రాధానామధేయస్య రమ్యానామధేయస్య మాతృశ్రీ మంగమ్మ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర శ్రీ బాలాంజనేయ స్వామి సంపూర్ణ కరుణాకటాక్ష ఫలసిద్ధిరస్తు.
రాధ, రమ్య, మాతృశ్రీ మంగమ్మ.
శతమితి శతం దీర్ఘమిష్ట కామ్యత మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శ్రీ బాలాంజనేయ స్వామి సంపూర్ణ కరుణాకటాక్ష ఫలసిద్ధిరస్తు. భట్నా శ్రీభక్తర కులశేఖర ఇహ వివాహాన్ భక్తాంగయాన్ పరకందం శ్రీమత్వరాక్షం పనతస్మి ఓం భగవన్నారాయణాయ మతానురూప స్వరూప రూపగుణః విభైశ్వర్యశీలః సంఖ్య కళ్యాణ గుణగణాం పద్మనాలయ.
ఇట్లా పెడతారు ఒక్కరు తీసుకొని అందరికైతే లింగరెడ్డి ముందర జలంధర్ వచ్చిరెడ్డి రమ్మని రమ్మన్నా
ఒక్కరు తీసుకోండి. ప్రసాదం కొంచెం ఇటు జరుపు, ఇటు జరుపు.
పెట్టినావా?
భాస్కర్ సార్
పలుకుతలేదా?
కుంకుమ కూడా పెట్టు నాన్న. రజిత కుంకుమ పెట్టు కొంచెం.
ముంగట్టుకొని ముంగట్టుకొని
స్వామి ముందరికి గట్టిలో ఇట్లా
అన్న కొంచెం కనబడతలేవు.
హనుమాన్ జయంతి సందర్భంగా గొల్లపల్లిలోని బాలాంజనేయ స్వామి దేవాలయానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ దేవాలయ కమిటీ సభ్యులకు, ఇక్కడి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వక హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గత వందల సంవత్సరాల నుండి ఇక్కడి దేవాలయం ప్రతిష్ఠించబడ్డది.
పైకి పట్టు తమ్ముడు.
చాలా పవిత్రమైన ఆంజనేయ స్వామిడు కాబట్టి భక్తులంతా ప్రతిసారి అత్యంత భక్తులతోని ఈ హనుమాన్ జయంతి సందర్భంగా పూజలు చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్ప విషయం. రేపు రాబోయే కాలంలో కూడా రైతులందరికీ మంచి వర్షాలు పడి మంచి పంటలు పండి ఈ ప్రాంత రైతులందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఈ కేసీఆర్ గారికి కూడా ఈ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండి ఆయన ఆరోగ్యవంతంగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని మంచి పరిపాలనా రంగంలో ప్రపంచంలోనే ముందంజలో ఉంచే విధంగా ఆయనకు సహాయ సహకారాలు అందించాలని, ఈ ప్రజలందరినీ కూడా మంచి ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని ఉండేటట్టు ఆంజనేయ స్వామి ఆశీస్సులు మనందరికీ ఎప్పుడు ఉండాలని ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.